Donald Trump ప్రమాణ స్వీకారం చేసిన కొద్దిసేపట్లోనే తన మార్క్ పాలనను ప్రజలకు చూపారు. బైడెన్ జారీ చేసిన డెబ్బై ఎనిమిది ఆదేశాలను ట్రంప్ వెనక్కి తీసుకున్నారు. జన్మతహా వచ్చే పౌరసత్వం ఇకపై చెల్లదని ట్రంప్ సంతకం చేశారు. మెక్సికో నుంచి వలసలను అరికట్టడానికి అమెరికా మెక్సికో మధ్య గోడ కట్టాలని గత ప్రభుత్వంలోనే ఆయన చేసిన ప్రయత్నాన్ని అప్పటి Congress అడ్డుకుంది. ఈ సమయంలో మళ్లీ దానికోసం నిధులు అడిగినా ఆశ్చర్యపోనవసరం లేదు. అలాగే గత ప్రభుత్వంలో ఆయన అమెరికాలో పుట్టిన పిల్లలను మాత్రం ఉంచి తల్లిదండ్రులను వారి వారి దేశాలకు పంపారు. దీంతో చాలామంది పసిపిల్లలు తల్లిదండ్రులపై బెంగ పెట్టుకుని చనిపోవడంతో ప్రజలు ప్రతిపక్షాల నుంచి తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కొన్న విషయం తెలిసిందే. వలస వచ్చిన వారికి అమెరికా గడ్డపై పిల్లలు పుడితే ఆ చిన్నారులకు సహజంగా పౌరసత్వాన్ని అందించే చట్టాన్ని నూతన అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రద్దు చేశారు. అమెరికా రాజ్యాంగంలో పద్నాలుగవ సవరణ ప్రకారం పిల్లలకు ఈ హక్కు సంక్రమించాల్సి ఉంటుంది. తాజాగా దీనిపై ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ జారీ చేశారు. అక్రమ వలసదారులకు అమెరికాలో పుట్టే పిల్లలకు లభించే జన్మతహా పౌరసత్వాన్ని మా ఫెడరల్ ప్రభుత్వం గుర్తించిందని ట్రంప్ తేల్చి చెప్పారు. అమెరికా మాత్రమే ఇలాంటి పౌరసత్వం అందిస్తుందని ట్రంప్ వ్యాఖ్యానించడాన్ని అక్కడ న్యాయకోవిధులు తప్పుబడుతున్నారు. వాస్తవానికి ప్రపంచవ్యాప్తంగా దాదాపు ముప్పై దేశాలు ఈ విధానంలోనే పౌరసత్వాన్ని అందజేస్తున్నాయి. అమెరికాలో అంతర్యుద్ధం తర్వాత పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో చేసిన పద్నాలుగవ రాజ్యాంగ సవరణ శరణార్థుల పిల్లలకు జన్మతహా పౌరసత్వాన్ని అందిస్తుంది. ఈ విధానం దాదాపు శతాబ్ద కాలంగా అమల్లో ఉంది. అక్రమ చొరబాటుదారులకు పుట్టిన పిల్లలకు, టూరిస్టు లేదా స్టూడెంట్ వీసాపై వచ్చిన వారికి అమెరికాలో కాన్పుగాగా పుట్టిన పిల్లలకు ఈ నియమం వర్తిస్తుంది. కాగా ఈ విధానాన్ని రద్దు చేసే ప్రయత్నానికి న్యాయపరమైన చిక్కులు ఎదురయ్యే అవకాశం ఉంది. అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ పదవి చేపట్టగానే ఏకంగా డజన్ల కొద్దీ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లపై సంతకం చేశారు. తొలి ఎనిమిది ఆదేశాలపై సంతకం చేసిన అనంతరం పెన్నును జనంలోకి విసిరేసి ఉత్సాహపరిచారు. దీంతో పాటు మాజీ అధ్యక్షుడు బైడెన్ జారీ చేసిన డెబ్బై ఎనిమిది ఆదేశాలను ట్రంప్ వెనక్కి తీసుకున్నారు. ప్యారిస్ పర్యావరణ ఒప్పందం నుంచి వైదొలగడం, ప్రభుత్వాన్ని ఆయుధంలా ప్రత్యర్థులపై వాడటం, వాక్ స్వేచ్ఛకు రక్షణ, దీంతో పాటు జీవన వ్యయాల సంక్షోభంపై దృష్టి పెట్టాలని అన్ని ఏజెన్సీలకు మార్గదర్శకాలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులు ఖచ్చితంగా కార్యాలయాలకు వచ్చి విధుల్లో హాజరు కావాలన్న ఆదేశాలు ఉన్నాయి. అంతేకాదు, కెనడా, మెక్సికోలపై ఫిబ్రవరి ఒకటి నుంచి ఇరవై ఐదు శాతం అదనపు సుంకాలు విధించనున్నట్లు ట్రంప్ అల్టిమేటం జారీ చేశారు. మరోవైపు ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి అమెరికా వైదొలిగింది. కోవిడ్ వ్యాప్తి సమయంలో ఈ సంస్థ బాధ్యతారాహిత్య తీరుతో ఆగ్రహంగా ఉన్న ట్రంప్ ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. కృత్రిమ మేధ విస్తరణను నియంత్రిస్తూ బైడెన్ జారీ చేసిన ఆదేశాలను ట్రంప్ తొలగించారు. గత అధ్యక్షుడి ఆదేశాల మేరకు ఏఐ అభివృద్ధి, ప్రయోగాలపై నియంత్రణలు ఉండేవి.
సరిహద్దు గోడ సామాగ్రిని విక్రయించాలన్న బైడెన్ ఆదేశాలను ట్రంప్ వెనక్కి తీసుకున్నారు. అమెరికాలోని కొన్ని రాష్ట్రాల్లో కొన్నాళ్లుగా ఈ గోడ సామాగ్రిని వేలంలో విక్రయిస్తున్నారు. చైనా కంపెనీ టిక్ టాక్ అమెరికా విభాగాన్ని విక్రయించేందుకు ట్రంప్ సర్కారు డెబ్బై ఐదు రోజుల సమయం ఇస్తూ నిర్ణయం తీసుకుంది. అమెరికాకు ఆ యాప్లో యాభై శాతం వాటా ఉండాలని ట్రంప్ ఈ సందర్భంగా వ్యాఖ్యానించారు. వాస్తవానికి టిక్ టాక్ పేరెంట్ కంపెనీకి దీనిని విక్రయించేందుకు జనవరి పంతొమ్మిది వరకు గడువు ఇచ్చిన విషయం తెలిసిందే. బైడెన్ కార్యవర్గం వాక్ స్వేచ్ఛపై నియంత్రణ విధించడాన్ని ట్రంప్ సీరియస్గా తీసుకున్నారు. దీంతో Department of Justice, Directorate of National Intelligence విస్తృతంగా దర్యాప్తు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. విద్యుత్ వాహనాలపై ట్రంప్ నిర్ణయం ఎలక్ట్రికల్ కార్ల కంపెనీ టెస్లా యజమాని మస్క్ను కొంత షాక్ గురిచేసింది. రెండు వేల ముప్పై నుంచి విక్రయించే కొత్త కార్లలో కనీసం యాభై శాతం విద్యుత్ వాహనాలు ఉండాలంటూ బైడెన్ తీసుకున్న నిర్ణయాన్ని ట్రంప్ తొలగించారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తాను అనుకున్న దానికోసం మిత్రులను కూడా లెక్క చేయడం లేదు. తాజాగా ఆయన రష్యా అధినేతను తీవ్ర స్థాయిలో విమర్శించారు. ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ప్రెస్తో మాట్లాడుతూ ఆయన ఒప్పందం చేసుకోవాలి, సంధి కుదుర్చుకోకుండా రష్యాను నాశనం చేస్తున్నాడని అనుకుంటున్నాను, రష్యా పెద్ద చిక్కుల్లో పడనుందని వ్యాఖ్యానించారు. రష్యా విషయంలో ట్రంప్ అసాధారణ వ్యాఖ్యలు రిపోర్టర్లను ఆశ్చర్యపరిచాయి. గతంలో పుతిన్ను బాగా అభిమానించిన ట్రంప్లో మార్పు రావడం గమనార్హం. వాతావరణ మార్పులకు సంబంధించిన కీలకమైన ప్యారిస్ ఒప్పందం నుంచి అమెరికా వైదొలగనుంది. నూతన అధ్యక్షునిగా డొనాల్డ్ ట్రంప్ ప్రమాణం చేసిన అనంతరం ఈ మేరకు శ్వేతసౌధం నుంచి ప్రకటన వెలువడింది. ఈ ఒప్పందాన్ని రద్దు చేయాల్సిందేనని గత ప్రభుత్వంలోనే ట్రంప్ గట్టిగా అభిప్రాయపడ్డారు. అమెరికా ఫస్ట్ నినాదం కింద అమెరికా విలువల్ని పునరుద్ధరించి దేశాన్ని సురక్షితంగా మార్చనున్నట్లు శ్వేతసౌధం తెలిపింది. సరిహద్దుల్ని కాపాడుకొని అమెరికా ప్రజల్ని రక్షించేలా భారీ నిర్ణయాలను ట్రంప్ తీసుకోనున్నారు. సరిహద్దు భద్రతలో సైనిక బలగాలు పాల్గొనబోతున్నాయి. పోలీసు అధికారుల్ని హతమార్చే వారికి, అమెరికా ప్రజల్ని అంతమొందించే అక్రమ వలసదారులకు, ఇతర క్రూరమైన నేరాలకు పాల్పడే వారికి మరణశిక్షలు విధించేలా న్యాయశాఖ తగిన చర్యలు చేపట్టనుంది. ఇంధన రంగంపైన ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకోనుంది. రాజ్యాంగ విరుద్ధమైన సెన్సార్షిప్నకు ప్రభుత్వం మంగళం పాడనుందని వివరించింది. డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షునిగా పగ్గాలు చేపట్టడంతో సరైన పత్రాలు లేని ప్రవాసుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. పలువురు అమెరికాలో పుట్టిన కారణంగా దేశ పౌరసత్వం పొందిన తమ పిల్లల్ని సంరక్షకులకు అప్పగించి స్వదేశానికి వెళ్లిపోయేందుకు సిద్ధమవుతున్నారు. నోరో శానిడ్గో వంటి సామాజిక కార్యకర్తలు అటువంటి వాటికి అండగా నిలిచేందుకు కృషి చేస్తున్నారు. బర్త్ సర్టిఫికేట్లు, మెడికల్, స్కూల్ రికార్డులు దగ్గర ఉంచుకోవాల్సిందిగా మీ పిల్లలకు చెప్పండి అంటూ ఇటువంటి కార్యకర్తలు పత్రాలు లేని ప్రవాసుల్లో అవగాహన కల్పిస్తున్నారు. శానిడ్గో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి రెండు వేలకు పైగా ఇలాంటి పిల్లలకు సంరక్షకురాలుగా వ్యవహరించారు.
అమెరికాలో ఆశ్రయం కోసం ఆమె చేసుకున్న దరఖాస్తు ఏమైందో తెలియదు. నా పిల్లల భవిష్యత్ ఏమిటన్నదే నా బెంగ. వారు రానున్న కాలంలో తమ తల్లిని చూడకుండా బతుకు సాగించే పరిస్థితి వస్తుందా అని ఆమె ప్రశ్నిస్తున్నారు. ఈ వారంలో చికాగోలో చొరబాటుదారులపై చర్యలు తీసుకోనున్నారని వార్త గుప్పుమనడంతో నగరంలోని ప్రవాసుల్లో కలకలం చెలరేగింది. పంతొమ్మిది వందల ఎనభై దశకం నుంచి చికాగో ప్రవాసులకు స్వర్గధామంగా నిలుస్తోంది. గత వారం సిటీ కౌన్సిల్ నేర నిందితుల్ని, దోషుల్ని గుర్తించి వారిని తరలించాలన్న ప్రతిపాదనను తిరస్కరించింది. పలువురు ప్రవాసులు చికాగోలో ఇళ్లు కొనుక్కుని స్థిరపడిపోయారు. ఇలాంటి వారి పరిస్థితి దయనీయంగా ఉంది. దేశంలో అక్రమంగా నివాసం ఉంటున్న వారిపై చర్యలు తప్పవని ట్రంప్ మద్దతుదారులు అంటున్నారు. తాను పుతిన్తో భేటీకి ఏర్పాట్లు చేసినట్లు ట్రంప్ వెల్లడించారు. ఉక్రెయిన్తో సంధిని ఆయన కోరుకుంటున్నారని ఆశిస్తున్నారు. ద్రవ్యోల్బణం, ఇతర అంశాలతో రష్యా ఆర్థిక వ్యవస్థ బాగా దెబ్బతిందన్నారు. మరోవైపు జెలెన్స్కీ కూడా శాంతిని కోరుకుంటున్నారని ట్రంప్ గుర్తు చేశారు. డొనాల్డ్ ట్రంప్తో రష్యా అధ్యక్షుడు భేటీ అవ్వనున్నారని తరచూ వస్తున్న వార్తలపై కొన్నాళ్ల క్రితం రష్యా అధ్యక్ష భవనం క్రెమ్లిన్ స్పందించింది. ట్రంప్ అధ్యక్ష పదవిని చేపట్టిన అనంతరం ఆయనతో చర్చల్లో పాల్గొంటారని తెలిపారు. అయితే పుతిన్తో చర్చల కోసం యుఎస్ ఇప్పటి వరకు తమతో ఎలాంటి సంప్రదింపులు జరపలేదన్నారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధంపై ఇప్పటికే ట్రంప్ పుతిన్తో ఫోన్లో మాట్లాడినట్లు పలు మీడియా వర్గాలు వెల్లడించాయి. యుద్ధాన్ని విస్తరించొద్దని పుతిన్కు ట్రంప్ సూచించినట్లు అమెరికా వర్గాలు అంటున్నాయి. అమెరికా ఎన్నికల ప్రచార సమయంలో ట్రంప్పై హత్యాయత్నం జరిగిన వేళ పుతిన్ సత్వరం స్పందించారు. ఈ చర్యలు దిగ్భ్రాంతిని కలిగించాయని అన్నారు. ఆయన ప్రాణాలకు రక్షణ లేదని ఆందోళన వ్యక్తం చేసిన విషయం తెలిసిందే.